పంజాబ్ కింగ్స్తో మ్యాచ్ సందర్భంగా Kolkata Knight Riders mentor Gautam Gambhir సహనం కోల్పోయాడు. ఆన్ ఫీల్డ్ ఎంపైర్స్ నిర్ణయం వల్ల తమకు అన్యాయం జరిగిందంటూ ఫోర్త్ ఎంపైర్తో వాగ్వాదానికి దిగాడు. కింగ్స్తో తలపడింది కోల్కతా జట్టు శుక్రవారం నాడు. అయితే కోల్కతా ఇన్నింగ్స్ పద్నాలుగవ ఓవర్ సందర్భంగా గౌతమ్ గంభీర్ తీవ్రమైన అసహనానికి గురయ్యాడు. పద్నాలుగవ ఓవర్లో పంజాబ్ స్పిన్నర్ అయిన రాహుల్ చాహర్ వేసిన ఆఖరి బంతిని అవుట్ సైడ్ ఆఫ్ దిశగా షార్ట్ బాల్ సంధించాడు. అప్పుడు క్రీజ్లో ఉన్న ఆండ్రీ రసెల్ ఆ బంతిని కవర్స్ మీదుగా షాట్ ఆడేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో ఫీల్డర్ ఆశుతోష్ శర్మ ఇన్సైడ్ సర్కిల్లోనే బంతిని ఆపేసి వికెట్ కీపర్ జితేష్ శర్మ వైపు విసిరాడు. అయితే అది ఓవర్ త్రో అయింది. దీంతో మరో ఎండ్లో ఉన్న వెంకటేష్ అయ్యర్ పిలిచి రసెల్ను సింగిల్ తీశాడు. కానీ ఆన్ఫీల్డ్ ఎంపైర్ అనిల్ చౌదరి ఈ సింగిల్ను పరుగుల ఖాతాలో చేర్చేందుకు నిరాకరించాడు. ఆశుతోష్ బంతిని ఆపిన తర్వాత తాను ఓవర్ పూర్తి పూరిందనే కాల్ ఇచ్చానని, కాబట్టి ఇది ఓవర్ త్రో కారణంగా వచ్చిన పరుగు లెక్కలోకి రాదని స్పష్టం చేశాడు. ఇందుకు రసెల్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. అయితే డగౌట్లో ఉన్న K K R mentor Gambhir, captain Shreyas Iyer కలిసి వారికి సమీపంలో ఉన్న ఫోర్త్ ఎంపైర్ దగ్గరికి వెళ్లి ఆయనతో వాదించడం మొదలుపెట్టారు.